నేను Doctor Soujanya, phaco and refractive surgeon, ophthalmic surgeon. కంటి సమస్యలకు ఇక్కడ కంటి డాక్టర్. ఈరోజు మేము మౌర్య క్లినిక్స్ ఇక్కడ గాయత్రి ఎస్టేట్స్లో ఈరోజు ప్రారంభించాము. ఇది just a branch of Maurya Hospitals. Just it's an expansion of Maurya Hospitals. ఇక్కడ మేము అన్ని కంటి సమస్యలకు, అన్ని కంటి సమస్యలు చూడబడును. మెయిన్గా శుక్లాలు ఆరోగ్యశ్రీ కింద, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్స్, ఇన్సూరెన్సెస్ కింద శుక్లాలు ఆపరేషన్ చేయబడును. ప్లస్ జస్ట్ మత్తు మందు లేకుండా, కోత లేకుండా శుక్లాల ఆపరేషన్లు, నీటి శుక్లాల జబ్బుల పరీక్షలు, మళ్ళీ రెటీనా సమస్యలు, అంటే షుగర్, బీపీ వల్ల వచ్చే కంటి రెటీనా సమస్యలన్నీ ఇక్కడ చూసి నెక్స్ట్ ఏం చేయాలో మేము పరీక్షలు చేస్తాము. సమస్యలు మేజర్గా ఇప్పుడు చిన్నపిల్లలకి అద్దాలు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అద్దాలు లేకుండా ఆపరేషన్కి అన్నీ, అంటే వాళ్ళకు ఫిట్టా కాదా అని ఇక్కడ పరీక్షలు చేసి, తర్వాత వాళ్ళని వేరే చోట ఆపరేషన్ చేసి మరి ఫాలోఅప్స్ అన్నీ ఇక్కడే చూస్తాము. ఏమంటే సో అవి కూడా ఇక్కడే చూడబడును. So for all ophthal related, అంటే కంటికి సంబంధించిన సమస్యలన్నిటికీ we are here to see, we here to serve. Thank you. నా పేరు Doctor Soujanya, phaco and refractive surgeon, Maurya Clinics under Maurya Hospitals, Gayatri Estates.